సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో కంప్లీట్గా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది. ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థను మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద, అలాగే సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, అలాగే సాక్షిలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల మీద, వీళ్ళ మీద పోలీస్ వ్యవస్థ అంతా కేంద్రీకృతమై వీళ్ళ మీద కేసులు పెట్టడంలో బిజీ అయిపోయింది. దానివల్ల అల్లరి మూకలు రెచ్చిపోయి అమాయకమైనటువంటి మహిళల మీద, అలాగే పసిపిల్లల మీద అఘాయిత్యాలు చేస్తూ పూర్తిగా లా అండ్ ఆర్డర్ అనేది ఆంధ్ర రాష్ట్రంలో విఫలమైపోయింది. రీసెంట్గా మనం చూస్తే సత్యసాయి జిల్లాలో ఒక అమ్మాయి, అలాగే అనంతపూర్ జిల్లాలో ఒక అమ్మాయి, ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఈ అమ్మాయిల మీద ఆగంతకులు అత్యాచారం చేసి ఒకరినైతే చంపేయడం జరిగింది. ఒక పాప మీద అయితే అత్యంత పాశవికంగా పదహైదు మంది టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు అత్యాచారం చేసి ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడం జరిగింది. దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమెన్ కమిషన్కి అలాగే ఎస్టీ కమిషన్కి కంప్లైంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు అయితే ఖచ్చితంగా దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులు కోరతామని ఈరోజు స్పష్టం చేయడం జరిగింది. అలాగే ఇంతకు ముందు ఎన్హెచ్ఆర్సీకి కంప్లైంట్ చేసినటువంటి కంప్లైంట్ ఏదైతే హరికృష్ణని కస్టడీలోకి తీసుకొని అతన్ని దారుణంగా హింసించి కొట్టడం జరిగింది. దీనికి సంబంధించి సీరియస్గా స్పందించినటువంటి ఎన్హెచ్ఆర్సి డీజీ స్థాయి అధికారికి సమన్లు పంపించి దాని మీద ఒక అధికారిని ప్రత్యేకంగా నియమించి దర్యాప్తు చేయమని, అలాగే హరికృష్ణకు సంబంధించినటువంటి మెడికల్ రికార్డ్స్ని ప్రిజర్వ్ చేయమని, దీని మీద రెండు వారాల్లోపు నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్కి సమాధానం పంపించాలని, ఎక్స్ప్లెనేషన్ పంపించాలని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్హెచ్ఆర్సి కోరడం జరిగింది. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగినా కూడా దీని మీద ఖచ్చితంగా కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఇన్సిడెంట్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళం విప్పుతూనే ఉంటుంది. ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అణచివేయాలని చూసినా సో ఎప్పుడు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల గొంతుకై వినిపిస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా పోలీసు వ్యవస్థ సమగ్రంగా విచారించి బాధ్యుల్ని కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.